గుర్తుందా మన మెండ్రి డిపార్ట్మెంట్ ఇన్ఫార్మ్ చేయాలి అని సార్ ఆ జమాలజిస్ట్ చెప్పింది నిజమే అవి మామూలు రంగునాలు కావు కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిలో లాగా మన గర్భ గుడి కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ నిధికి రక్షణ కవచంలా ఓ శక్తి పనిచేస్తూ ఉంటుంది నీకు ఆ గుడిలో నిధి కావాలంటే ముందు ఆ శక్తిని తప్పించాలి ఏంటది చిన్న బంగారు రాజు బంగారాజా అవును వాడి వంశం ఉన్నది ఆ గుడిని కాపాడడానికి ముందు బంగారు రాజును చంపి ఆ గుడి మీదకెళ్ళు లేకపోతే నువ్వు కూడా రక్తం కక్కుకుని చచ్చిపోతావు ఇప్పుడు చెప్పు గుడి నిధి కావాలంటే నేనేం చెయ్యాలి నా వల్ల కలవలసిన వాళ్ళు ఇద్దరు విడిపోయారు సత్యమ్మ నా వల్లే మనవాడికి అవమానం జరిగింది అంతా నా వల్లే ఇందులో నీ తప్పే ఉంది బంకారావు బాధపడకు నీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నేను అతి త్వరలో ఈ ఆత్మలు రెండు పరమాత్మలో ఐక్యమైపోతాయి ఆ తర్వాత ఈ ఆత్మల ఉనికి పరమాత్ముడిలో ఐక్యమయ్యే లోపు ఈ ఆత్మలు రెండు అనుభవించాల్సిన కర్మఫలాలు చూడాల్సిన కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు ఇంకా చాలా ఉన్నాయి చూస్తూ ఉండు మీరు వేస్ట్ బ్యాచ్ రా ఎప్పుడు ఓడిపోతానే ఉంటారు ఎయ్ పార్టీ చేసుకొని చాలా రోజులైందిరా అవును ఓ మంచి పార్టీ ప్లాన్ చేయాలి ఇలా కాదు కాదురా నాగల పార్టీకి ఈసారి ఇచ్చేస్తారా చూసావా నా ఆలస్యం చేసిన అవమానం తలకు ఫ్రస్ట్రేషన్ తాగేస్తున్నాడు గట్టి కొడేసింది కాదు రే రాతాక్రా ఏ అది లెక్క ఎరా ఓకేంత్రా మతి కానీ కాకలు పోయాయా వాడిలోకి వెళ్ళి తాగుతావేంటి మనసేం బాలేదే

అదేమో కోపంగా కొట్టేసి ఈ ఎదవల మాటలకి వాడు పెచ్చిపోయి ఇంకా కోపం పెంచేసుకుంటున్నాడు ముందు వాడిని వెళ్ళి కలపవయమ్మ కూడా అరే కొరనాడకలారా ఓ గంట సేపు నేను చెప్పింది రానండి శ్రీమంతం అంటే పెద్ద లిస్టే ఉంటుందండి చెప్పండి పసుపు నాలుగు కేజీలు రెండు చాలా కుంకుమ నాలుగు కేజీలు కూడా శాస్త్రం అప్పుకోదండి శాస్త్ర చెప్పాడు అయ్యో మీరు బలేవారండి ఊర్లో అందరు నీ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని శ్రీమంతం లెక్కలేస్తావేంటి నా రక్తం అంతా కొత్త కొత్తలాడిపోతుంది చీప్ గానా ఏమని చెప్పరా

మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా రాలేదు కదా లేదు ఎందుకు బిజీ బిజీ కాదు బోడి బ్రహ్మం గారు ఇంటికి వెళ్ళటం ఎందుకని రాలేదు బోడి బ్రహ్మ బానిసలాగా అక్కేమో ఎదవలా చూస్తారంట కదా మిమ్మల్ని బానిస అరే బంగారు రాజు నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తిన పెట్టి చూసుకుంటారు కదా నువ్వు చెప్పొచ్చు కదా నాకు తెలుసు బాబాయ్ నాకు తెలుసు కానీ ఊర్లో వాగే వెదవలందరూ నోర్లు ముంచాలి కదా ముయించాలి కదా ఎలా నేను చెప్తా మన ఇంట్లో జరిగే సీమాంతానికి ఆ ఫ్యామిలీ అంతా వారం రోజులైనా ముందు రావాలి అంతా రావాలంటావా కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నాయన పట్రా లేకపోతే వీళ్ళు చెప్పేదంతా నిజం అవుతుంది నువ్వు పెద్ద ఎదవ్ అవుతావు చూసుకోవాలి

నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య ఊరుకోవే విజయ ఈ బొఫోన్ బ్యాచ్ నేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ ఈ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ నేను బొఫోనా నిన్ను కాదే అత్త ఇదిగో ఈ చిరతల బ్యాచ్ ని నేను కాదు మీరంటే అయిన వాళ్ళు అందరికి కానుగోడు అయిపోయాను ఊర్లో అంతా పరుగు పోతుంది అది తలుచుకుంటే మనసు మొక్కలు అయిపోతుంది బాబా బతుకు పెద్ద మాటలు మేము రెండు రోజులు ముందే వచ్చేస్తాం కావాలంటే నాగలక్ష్మి వస్తుంది తీసుకెళ్ళు అమ్మా ఆ నేన్రాజు గడు మంచోడు కాదు వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు గడప గొడతను అదా నీ బాధ లేదని ఆ విషయం నాగలక్ష్మి అర్థమయ్యేలా చెప్పు ఆ రాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు ఆ కారణంతో హోమం ఆగిపోయింది నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా అంతా నా వల్లే జరిగింది నిజమా నాన్న అవునమ్మా పప్పుడు చాలా మంచోడు సరేనా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నాం భలే మాయ చేస్తావు బంగారం ఏంటివన్నీ ఏదో కోసం ఏంటి మావయ్య ఎంత సర్పంచ్ అయితే మాత్రం మరి అప్పుడు గడ్డి మేటి దగ్గర అలా చేయడానికి వచ్చింది ఇప్పుడు ఇంటికి వచ్చింది ఏం గొడవ చేస్తే అక్కడ గడ్డిమేటి దగ్గర గొడవ చేసిన మ్యాటర్ గుర్తు చేసుకుంటున్నాడు ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మాట్లాడుతున్నాడు మధ్యలో గుళ్ళు గోమ్ మీద కొట్టేసిన మ్యాటర్ మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు ఏంటి లెక్క సారీ యాక్చువల్గా థ్యాంక్స్ చెప్పాలి థ్యాంక్సా దేనికి మా నాన్నకి హెల్ప్ చేసావంటే కదా అందుకే థ్యాంక్ యూ అది ఎప్పుడు అదేరా అప్పుడు మామయ్య కోసం ఊరెళ్ళి ఫైట్ చేశాను కదా ఇప్పుడు థ్యాంక్స్ చెప్తుంది నాగలక్ష్మి రావే బంగారాజు లోపలికెళ్ళినా నవ్వింది ఏంటి పడిపోతుంటారా ఏంటో అంతలా చూత్రా నీకు నచ్చదు కదా కొంచారు బంగారం మొత్తం కలుస్తారు చూడవేస్తా ఇది కొంపలా సంపత బ్రహ్మ గారు అబ్బే నువ్వు అమ్మాయి అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నా వాడు చిక్కడు దొరకడు ఎవ్వరిని వదలడు చిన్నప్పుడు అమ్మాయిలతో తొక్కుడు బిల్ల ఆడుతుంటే కదా అనుకున్నాం మొక్కై వంగనిది మానే వంగునా అన్నారు నాలంటి పెద్దలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సూటిగా చెప్పు సర్పంచ్ టైం వేస్ట్ చేయకు సడన్గా చెప్పమంటే ఎలా చెప్పాలి చెప్పేస్తలే ఇదిగో వాడి అమ్మాయిలను స్లిప్ లో క్యాచ్ పట్టినట్టు పట్టేస్తాడు సింగిల్ గా దొరికింది అనుకో కవర్ డ్రైవ్ వెరీ డేంజరస్ ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తారు ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా అయ్యో బ్యాంక్ మామా నా గురించి నీకు తెలియదు తెలీదు మంచిగా ఉన్నంతసేపే సర్పంచ్ నాగలక్ష్మి

పొద్దున్నే ఎతికేసుకుంటున్నాడు వేడు బాలే ఉంది ఎప్పుడు ఫైటింగ్లు తప్ప యాంగిల్ మిస్ అన్నమాట

వీరి వీరి గుమ్మడి పండు వీరి గుమ్మడి పండ అంటే చేతులు పట్టుకొని అట్టు ఇటు చూసి ఏ నాగలక్ష్మి వీరి వీరి గుమ్మడి పండ నాకు ఎంత ఇష్టమో తెలుసా నేను అంతా చెప్పానా ఈ ఇంకెక్కడికి వెళ్ళే ఓకే నువ్వు కూడా ఆడు బంగారు రాజు